ఈరోజు మనము చర్చించుకున్నటువంటి వ్యాధి పేరు మంగు వ్యాధి అంటుంటారు. అంటే ముఖం మీద చాలా వరకు మచ్చలు వస్తుంటాయి. ఆ మచ్చలు కూడా బటర్ఫ్లై షేప్లో వస్తుంటాయి. ఎస్పెషల్లీ కళ్ళ కింది భాగం నుంచి చీక్స్ వరకు, అట్లాగే టూ సైడ్స్ కూడా. వన్ సైడ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా అదే సైడ్ కూడా రావటానికి ఉంటుంది. దాన్ని శోభి అని కూడా అంటారు, లేదా మంగు మచ్చలు అంటుంటారు. బ్లాకిష్ కలర్లో ఉంటుంటాయి అవి. దీనికి రావటానికి కారణాలు అనేకమైనటువంటి కారణాలు ఉంటాయి. ప్రతి వ్యాధికి కూడా శారీరక కారణాలు, అలాగే మానసికమైనటువంటి కారణాలు ఉంటాయి. కొన్ని వ్యాధులకు మాత్రమే శారీరక కారణాలు కనిపించినా మనకు తెలియకుండా మానసిక వ్యాధులతో పాటుగా ఆ మానసిక వ్యాధులకు సంబంధించినటువంటి కారణాలు శరీరం పైన మనకు చూపెట్టినప్పుడు దాని ప్రభావము డైరెక్ట్గా కనిపిస్తుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ మంగు మచ్చలు అంటుంటాము, లేదా శోభి అని కూడా అంటుంటాము. ఆయుర్వేదిక పద్ధతిలో చూసినట్లయితే దోషానుసారంగా మనము విభజన చేస్తూ ఉంటాము. ఏదైనా సరే వాతము, పిత్తము, కఫము బ్యాలెన్సింగ్లో ఉన్నప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు అని ప్రతిసారి చెప్పుకున్నట్లే, ఈ దోషాలు గనక క్రమం తప్పినట్లయితే రకరకాల వ్యాధులు రావటానికి కారణం ఉంటుంది. ముఖ్యంగా ఈ మంగు మచ్చలు ముఖం మీద ఏర్పడటానికి గల కారణాలు ఒకసారి చూసినట్లయితే, శరీరం లోపల ముఖ్యంగా లార్జెస్ట్ ఆర్గాన్ ముఖ్యంగా స్కిన్, చర్మం అనేది కూడా శరీరం అంతా కూడా కప్పబడి ఉంటుంది. ఆ చర్మానికి ఏ ప్రాబ్లం వచ్చినా, ఏ భాగంలో వచ్చినా కూడా కష్టమే. చేతులకు రావచ్చు, కాళ్లకు రావచ్చు, ముఖానికి రావచ్చు, అబ్డామిన్ రావచ్చు, వీపు పైన రావచ్చు. ఇవన్నీ కూడా రావటానికి గల కారణాలు లైఫ్ స్టైల్ డిజార్డర్స్. ప్రస్తుతము ప్రతి పేషెంట్కు చెప్తూనే ఉంటాం, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ తోటి రకరకాల కాంప్లికేషన్స్ వస్తున్నాయి. అందుకనే లైఫ్ స్టైల్స్ను మార్చుకోవాలి, దినచర్య, ఋతుచర్య అని ప్రతిసారి చెప్తుంటాం. ప్లాన్డ్ లైఫ్ మనం డీల్ చేయాలి. ఈ మంగుమచ్చలు రావటానికి చూసిన కారణం ఏంటిది? మెలనిన్ అనేది సీక్రెషన్ చేస్తుంది చర్మం నుంచి. ఆ మెలనిన్ హైగా సీక్రెషన్ చేసినప్పుడు చిన్న చిన్న మచ్చలు వస్తుంటాయి. అలాగే చాలామంది ఎండలో బాగా తిరిగినప్పుడు కానివ్వండి, లేకపోతే ఎటైనా విజిటింగ్ ప్లేసెస్ పోయినప్పుడు కూడా, విహారయాత్రలకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ తెలియకుండా అవర్స్ టుగెదర్ మనం తిరుగుతుంటాం ఎండలలో, అట్లాగే సముద్ర తీరాలలో తిరిగినప్పుడు ఆ గాలితోటి కానీ ఆ ఎండతోటి కానీ ముఖ్యంగా డైరెక్ట్ ఎక్స్పోజ్ అయ్యేది ఫేస్. ఆ సన్ రేస్లో ఉన్నటువంటి అల్ట్రావైలెట్ రేస్ వల్ల కూడా ఈ కాంప్లికేషన్స్ రావడానికి అవకాశం ఉంది. చాలామంది మంగు మచ్చలతోటి బాధపడే వాళ్ళలో 90% లేడీసే ఉంటారు.
రిమైనింగ్ 10% జెంట్స్ కనిపిస్తుంటారు. ముఖ్యంగా ఎప్పుడైతే అమ్మాయిలు లేడీస్ రజస్వలు అయిన తర్వాత వాళ్ళ లోపల హార్మోన్ సీక్రేషన్స్ కూడా జరుగుతుంది. అంతకుముందు నుంచి కూడా ఈ హార్మోన్ సీక్రేషన్స్ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఉన్నటువంటి హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా ఈ మచ్చలు రావడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళలో కూడా ఈ మచ్చలు రావచ్చు. అట్లాగే పాలీసిస్టిక్ ఒవేరియన్ డిసీజెస్, PCODs అంటుంటాం. ఈ PCODs వల్ల కూడా ఈ మచ్చలు రావడానికి అవకాశం ఉంది. ఈ మచ్చలు రావటం వల్ల పాపం లేడీస్ అందరూ కూడా ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కు గురై చాలా ఫంక్షన్స్ కూడా వెళ్లకుండా మానసికమైనటువంటి ఆందోళనకు గురి అవుతుంటారు, స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు, డిప్రెషన్ అవుతుంటారు. వీటన్నిటికీ కూడా ఖచ్చితమైన రెమెడీ ఏంటిదంటే ఆయుర్వేదమే. ఆయుర్వేదికులో ముఖ్యంగా మన ఇంట్లోనే ఉన్నటువంటి చిన్న చిన్న సాధనాలతోటి, చిన్న చిన్న ద్రవ్యాలతోటి హాయిగా ఈ మంగు మచ్చలను తగ్గించుకోవచ్చు. ఎలాంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అవసరం లేదు. అందరి మాదిరిగానే మీరు కూడా హ్యాపీగా బయటికి వెళ్ళొచ్చు, షాపింగ్లకు వెళ్ళొచ్చు, పార్టీలకు వెళ్ళొచ్చు, ఫంక్షన్స్కి వెళ్ళొచ్చు. మీరు ఎలాంటి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్కు గురి కాకుండా ఉండటానికే, హాయిగా మీ ముఖం కూడా హాయిగా సౌందర్యవంతంగా ఉండటానికి, ముఖం గ్లోగా ఉండటానికి ఈరోజు మనము ఈ గృహ వైద్యం లోపల ఈ మంగు మచ్చలు పోవటానికి, the శోభి అంటుంటాం, అవి తగ్గటానికి ఎలాంటి చికిత్సా పద్ధతులు తీసుకుందామో ఒక్కసారి చూద్దాం. ముఖ్యంగా పసుపు అనేది మనకు ప్రతిసారి చెప్తుంటాం, హరిద్ర అంటుంటాం దీన్ని. ఈ పసుపును కూడా ఎట్టి పరిస్థితుల్లో షాపులో కొనుక్కొని తీసుకొని రావద్దు. ఎందుకంటే ప్రతి డ్రగ్ కూడా మనం చెప్పేటువంటి డ్రగ్స్ అన్నీ కూడా హాయిగా ఇంట్లోనే దొరుకుతాయి. లేకపోతే షాపులో దొరికినటువంటి రా డ్రగ్స్ని తీసుకొచ్చేసి ఇంట్లో ఫైన్ పౌడర్ చేసుకొని వాడితేనే మంచిది. పసుపు కానివ్వండి, ఇంగువ కానివ్వండి, అల్లము కానివ్వండి, శొంఠి పౌడర్, ఈ పౌడర్స్ ఏవేవైతే చెప్తున్నామో డైరెక్ట్ పౌడర్స్ తీసుకోకండి. ఎందుకంటే చాలా వరకు కూడా దాంట్లో అడల్ట్రేషన్ చేస్తున్నారు. తెలియకుండా రకరకాల మిశ్రమాలు కలపటం వల్ల దానిలో ఉన్నటువంటి అసలు డ్రగ్ యొక్క యాక్షన్ పోయి రకరకాల కాంప్లికేషన్ జరుగుతాయి. చాలామంది పేషెంట్స్ కూడా కంప్లైంట్ చేస్తుంటారు మా దగ్గరకు వచ్చి, పసుపు ముఖానికి రాసుకుంటే చాలా సౌందర్యవంతంగా ఉంటుంది, దాంట్లో ఉన్నటువంటి యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీ వల్ల చర్మంలో కూడా ఎలాంటి కాంప్లికేషన్స్ జరగవు. ఎవరైతే పసుపు రాసుకొని మన దగ్గరకు వచ్చి కాంప్లికేషన్స్ ఏర్పడుతున్నాయని, లేకుంటే ఎలర్జీ వస్తుంది, ఇచ్చింగ్ ఉంటుందండి, మంట ఉంటుందంటే అది ఫైన్ పసుపు కాదని అర్థం. అందుకనే పసుపు కొమ్ములు తీసుకొచ్చేసి బాగా ఎండిన తర్వాత ఫైన్ పౌడర్ చేసుకొని వాడితేనే బెస్ట్ పసుపు. ఈ పసుపుతో పాటుగా వేప ఉంటుంది. అంటే వేపాకులను తీసుకొచ్చేసి బాగా ఎండించిన తర్వాత వాటిని పౌడర్గా చేసుకోవాలి. పసుపు ఒక అర చెంచా, అట్లాగే ఈ వేప ఒక అర చెంచా, అట్లాగే ఇది చందనం పౌడర్, ఈ మూడింటిని కూడా హాఫ్ హాఫ్ స్పూన్ చొప్పున తీసుకొని దాంట్లో కొంచెం రోజ్ వాటర్ మిక్స్ చేసేసుకొని డైలీ ఎక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో రోజు కూడా క్రమం తప్పకుండా ఉదయము సాయంత్రము మీరు అప్లికేషన్ చేసుకోవాలి. ఒకరోజు రెండు రోజులు కాదు. ఈ మంగు మచ్చలు కూడా క్రానిక్గా ఉంటాయి కొంతమందికి. కొంతమందికి ఎట్లుంటుందంటే ప్రెగ్నెన్సీ లేడీస్కి కూడా మంగు మచ్చలు వస్తుంటాయి, డెలివరీ కాగానే ఆటోమేటిక్గా తగ్గిపోతుంటాయి. కొంతమందికి ఇంతకు మనం చెప్పినటువంటి రకరకాల కారణాల వల్ల ఈ మంగు మచ్చలు వస్తున్నాయి, అవి తగ్గవు, అట్లాగే ఉండిపోతాయి, క్రానిక్ అయిపోతుంటాయి. అలాంటప్పుడు కంపల్సరీగా ఈ మూడు కలిపినటువంటి మిశ్రమాలు తీసుకోవాలి. పసుపు, చందనము, ఈ వేప, ఈ మూడు రోజ్ వాటర్లో మిక్స్ చేసేసి ఫైన్ పేస్ట్ మాదిరిగా చేసేసుకొని ఎక్కడెక్కడైతే మంగు మచ్చలు ఉన్నాయో పైన అప్లికేషన్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అదేవిధంగా ఈ నింబ, మనం దీన్ని వేపను నింబ అంటుంటాము. ఈ వేప పౌడర్ను కూడా ఇంటర్నల్గా కూడా తీసుకోవాలి. పైన ఎక్స్టర్నల్గానే కాకుండా కడుపులో కూడా మనము ఔషధాలను తీసుకుంటే ఇమ్మీడియట్ యాక్షన్ ఉంటుంది. ఈ నింబ లేదా వేప చూర్ణాన్ని కూడా అర చెంచా పొద్దున, అర చెంచా సాయంత్రం తేనెతోటి కలిపి తీసుకున్నట్లయితే ఆ మంగు మచ్చలు రోజు రోజు కూడా తగ్గిపోతూ హాయిగా ముఖమంతా కూడా క్లీన్గా అయిపోయి బ్యూటీగా తయారవుతుంది. అట్లాగే ఒక క్రీమ్ మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. పాలు తీసేసుకొని జస్ట్ ఒక 20 ml, 20 to 30 ml milk తీసుకోవాలి. ఆ మిల్క్ లోపల ఒక హాఫ్ స్పూను ఈ పసుపు, అట్లాగే హాఫ్ స్పూను కనుక ఈ చందనం పౌడర్, ఈ రెండింటిని కలిపి ఒక మిక్చర్ మాదిరిగా తయారు చేసేసుకొని పేస్ట్ మాదిరిగా తయారు చేసేసుకొని ఇంట్లోనే మనం తయారు చేసుకోవాలి. బయట ఎక్కడ కొనకండి, దాంట్లో రకరకాల కెమికల్స్ ఉంటాయి. హ్యాపీగా గృహ వైద్యం కాబట్టి ఇంట్లోనే తీసేసుకొని ఈ తయారు చేసుకున్నటువంటి ఈ పేస్టును ఎక్కడెక్కడైతే మంగు మచ్చలు ఉంటాయో వాటిని కనుక మనం ఎక్స్టర్నల్ అప్లికేషన్ తీసుకుంటే చాలా వరకు కూడా ఈ మంగు మచ్చలు పోవడానికి ఎంతో ఉపయోగపడుతుంది. అట్లాగే అలోవెరాతో సంబంధించింది కూడా చేసుకోవచ్చు. అలోవెరా ఉన్నటువంటి గుజ్జును ఒక 2 స్పూన్స్ అలోవెరా గుజ్జు తీసేసుకోండి. అట్లాగే దాని లోపల కొంచెము ఈ పసుపుకు సంబంధించినటువంటి వాటర్, హరిద్రాను కొంచెం వాటర్లో వేసేసి దానితోటి మిక్స్ చేసేసుకోవాలి అలోవెరాను. దాంతోపాటుగా కొంచెము తేనె, లైట్గా ఒక హాఫ్ స్పూన్ తేనె కూడా కలిపేసేసి దీన్ని కలిపినటువంటి మిశ్రమాన్ని పేస్ట్గా తయారు చేసేసుకొని ఎక్కడైతే మంగు మచ్చలు శోభి అంటుంటాం వాటి గనక రాసేసుకున్నట్లయితే డైలీ ఒకసారి చెప్తున్నాము, రెండుసార్లు కాకుండా ప్రతిసారి కూడా చెప్తున్నాము. AyurvedicTreatment ఎప్పుడు కూడా slow action but permanent relief. ఒక రోజు రెండు రోజులు కాకుండా మినిమం 15 days, maximum 1 month రోజు రాసుకున్నట్లయితే చాలా వరకు కూడా ఈ మంగు మచ్చలు పోయి పూర్తిగా ముఖమంతా కూడా కాంతివంతంగా కావడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఈరోజు మనము ఈ గృహ వైద్య విభాగం లోపల మంగు మచ్చలు ముఖం లోపల వచ్చినట్లయితే అవి తగ్గించుకోవడానికి ఎలాంటి ఔషధాలను ఆయుర్వేదిక్ పద్ధతిలో అంటే ఆయుర్వేద వైద్య శాస్త్రంలో చెప్పినటువంటి చికిత్సను ఆ ఔషధాల ద్వారా ఎలా తగ్గించుకోవచ్చో నేర్చుకున్నాం.